అదే పని ఛార్జింగ్ పెడితే అప్పుడే పీకుతుంది.
వీడియో తీద్దామని నాది ఉంది ఫుల్.
నీదన్నా పెట్టినావా?
అమ్మ ఇటు రాలేంలే నేను, ఇటట్ వస్తాం బా.
ఫుల్ లేదు, ఫుల్ లేదు. అయితే అట్లే వచ్చాయి.
అదే కదా, నేను రిస్క్ చేసి చేయలేనులే. సో ఇప్పుడైతే మొత్తం తలకు ఆయిల్ పెట్టేసినాము, ఫుల్గా పెట్టేసిన. ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది. సో అక్కడ ఆకులు పెరుగుదామని వస్తున్నాము, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి పరిందికాయలు ఎలా ఉన్నాయో, ఇవి టెంకాయలు. అండ్ ఇంకా అటు వెళ్తే నేరేడు పండు చెట్టు ఉంది అక్కడ. మీకు ఇట్లా ఇది మొత్తం బ్లాగ్ కూడా తీసాను నేను, లైక్ అంతా ఈ ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి ఇదంతా కూడా నేను ఒక one year two years back అనుకుంటా. ఇప్పుడైతే ఇది ఇది అంతా అరటి చెట్లు అనమాట ఇవన్నీ. సో ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే భలే వస్తాయి ఇక్కడ గ్రీనరీ. ఇవి నాన్న నేరేడు చెట్టు ఇది,
నేరేడు చెట్టే కదా.
అదే కింద చూడు కాయలు ఉండు ఉన్నానా?
ఇది నేరేడు చెట్టు. ఇక్కడ చూడండి కాయలు వస్తా ఉన్నాయి, బట్ టైం పడుతుంది ఇంకా.
గాలికి రాలిపోతుంది.
ఇది I think one month two months అట్లా ఉంటుందేమో.
కాదు ఉండు చెప్తే వినాలా.
ఇదిగోండి ఇవి మొత్తం పిందులే, ఇవంతా వస్తున్నాయి, ఇవంతా కాయలు. ఇది నేరేడు చెట్టు, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అండ్ అక్కడ అట్టి చె అట్టి గెల్ల. వీళ్ళు చూడండి, ఇదేదో
ఇంకా ఇంకా అవతల ఇంకా అవతల.
ఆయుష్. ఇది గోరింటాకు చెట్టు.
పైన అందకుండా ఉంటాయి కదా, ఆ కొమ్మలు కట్ చేసేస్తే పీకేసి.
అదే ఇక్కడ ఇక్కడ
దీన్ని కూడా పెట్టారు.
కొమ్మలు కొమ్మలు పెరికేసినారే,
ఏంది అట్లా అంటే నువ్వు ఇట్లా లాగితే మొత్తం వచ్చేదా పైనుంచి కింద వరకు?
లా ఇది జ్యూస్ మా వచ్చేస్తుంది.
అంతే. ఒకటి ఒకటి పీకినావంటే ఇంకంత పడుతుంది.
రేపటికి అవుతుందా నాన్న?
ఇది కట్టు
అన్ని కొమ్మలు కట్టేస్తున్నావు ఏందన్నా?
అన్ని కొమ్మలు పో మళ్ళీ ఎగిరిస్తుంది మరి.
ఎగురిస్తుందిలే తెలుసు.
మళ్ళీ ఉండురా
లోపల సైడ్ ఉన్నావు కదా, అవి కట్ చేస్తే బెస్ట్.
ఇది ఆకులు అన్ని ఆకులే
కట్టు ఇది కూడా
అనుకున్నా.
కడి గట్టిగా.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెల్ల జుట్టు ఉందో జస్ట్ కమెంట్ చేయండి.
ఇది ఉండు
తెల్ల జుట్టు ఉందంటే ముసలోళ్ళు అయిపోయారు, ఏజ్ అయిపోయింది అంటారు. అదేంటో అర్థం కాదు, ఈ తెల్ల జుట్టు ఎందుకు వస్తుందో, అసలు ఏ జుట్టు అంతా రాలిపోతుందని ఓ బాధ అంటే దాంతో ఇది ఒక అడిషనల్ మళ్ళీ తెల్ల జుట్టు.
ఇది నాన్న ఇక్కడ ఇక్కడ
ఈ జుట్టుతో పెద్ద ప్రాబ్లం అబ్బా,
ఇది ఆరు ఆరు
జుట్టును మెయింటెనెన్స్ చేయడమే ఓ పెద్ద టాస్క్.
సరి చూడ సరిపోతుందా?
సరిపోతుంది.
ఇంకైతే అక్కడికి ఎత్తుకొని పోయి ఆడకి బిక్కోవచ్చు కదా.
అవును, ఎత్తుకొని ఆడే పెరుకోవచ్చు.
చిన్న అన్ని కట్ చేస్తే ఎట్లా?
పోదామా?
ఆకులు రా, దాంట్లో ఏమన్నా ఆకులు. ఆడికి పోదాం బండ పైకి పోదాంపా నాన్న.
ఆడైతే నీట్గా పెరుకోవచ్చు.
అవన్నీ ఎత్తుకొని బండ పైన పెట్టేసే పని.
ఇదిగోండి కొమ్మలు,
ఈ కొమ్మలన్నీ ఎత్తుకోమరా.
ఇవన్నీ ఇప్పుడు తీసుకుపోయి మెల్లగా పెరుకుతున్నాం.
ఉండొద్దు
చేస్తే బెస్ట్. ఎట్లా పైన పెరకలేం కాబట్టి
వాళ్ళు చూడు. అవునా, నా పై ఉండేవి కట్ చేసేసేయి.
నాన్న, ఏం చేస్తామా?
కింద అయితే మళ్ళీ ఎప్పుడైనా పెరుక్కోవచ్చు.
ఇవి ఇవి వస్తానా?
ఈడ తీవా అన్ని తీ. నాన్న ఆల్రెడీ స్టార్ట్ చేసి. సో ఆ నుంచి లాక్కొచ్చాం కదా కొమ్మలు, అవన్నీ ఇవన్నీ కట్ చేసినాము. సో ఇవన్నీ ఇప్పుడు పెరుగుతున్నాయి. సో ఈ గోరింటాకు చెట్టు ఏంటంటే ఎంత ఎప్పుడైతే మనం మళ్ళీ కట్ చేస్తూ ఉంటామో మళ్ళీ చిగురుస్తూ ఉంటుంది. అందుకనేసి ఇవి పెరిగేసినాం. టైం నైన్ థర్టీ అయింది కదా, వర్షం తగ్గింది కాబట్టి ఇప్పుడు పెరుక్కొని వచ్చినాం, లేకుంటే బురద బురద ఉండి ఉంటుంది ఆడంతా. వస్తాడు నాన్న, వస్తున్నాడు బా, అదేదో తీసుకురావడానికి విన్నాడు. అమ్మో ముళ్ళులు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి.
ఆపేస్తుందా? ఆపేస్తుందా?
పొయ్యి కన్నా ఉంది చెప్తా.
అయిపోయింది, ఒలిచేసినాము. ఇదిగోండి కనుక కంపలు అంతా అయిపోయింది, ఒలిచేసాం.
నేను చెప్తా చూపి.
నాకు ఎంత అయిందో. ఇంకా ఎండ బాగా ఉండింటే ఎండబెట్టేసి మొత్తం మళ్ళీ మిక్సీకి పట్టిండొచ్చు. బట్ ఇప్పుడు <laughs> ఎండ అనేది తక్కువైపోయింది, వర్షాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఎండబెట్టేది చూద్దాం, ఎండబెట్టాలా అట్లే పెట్టేద్దాం. వద్దులే
అది రివర్స్ యూటర్న్ తీసుకుంటాను. యూటర్న్
తీసుకుందా అంత జూమ్ మళ్ళీ టూ పెట్టు, టూ వన్ అన్నీ పెట్టు, ఒక యాంగిల్ అంటే ఎట్లా.
టూనే అది. దాన్ని చూడాలంటే దగ్గర నుంచినే కదా చూడాలా.
ఓకే పెట్టు, అది జూమ్ అవుట్ కూడా పెట్టు.
అలా మళ్ళీ నొక్కాలంటే కష్టం.
అంత చిన్నగా ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, నత్తను చూడండి ఫ్రెండ్స్. మేము వాకింగ్ పోయి తిరిగి వస్తుంటే నత్త కనిపిస్తుంది. మా ఆయన నత్త వీడియో తీస్తున్నాడు, నత్తకు వీడియో తీస్తున్నాడు కూర్చొని.
ఎక్కడ
అది బా ఇంకేందేందో ప్రై
టచ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. అది వీడియో రాలే.
కొమ్ములు ముడుచుకున్నాయి, మళ్ళీ లేచినాయి. అది అనుకుంటా అంటే మీరు వాకింగ్. యాపిల్ యాపిల్ కృతిక్ ఇక్కడ చూడు, వెళ్ళిపోయి. కృతిక్ చిట్టిది చిట్టమ్మ ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు, ఇక్కడ. Good morning, good morning, good morning, good morning. అటు ఇటు కాకుండా ఇక్కడ ఆడుకుంటున్నారా?
నీకు సంబంధం లేదు, కాళ్ళు మాత్రం వెళ్ళిపోతున్నాయి ముందు.
యాపిల్ ఉండడు ఇంకా.
చూడు.
సో ఇదండి ఈ రోజుటి వీడియో. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అన్నీ కూడా నేను న్యాచురల్గానే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను.
ఎక్కడికి నాన్న అట్లా వెళ్ళిపోతున్నావు? అమ్మా నడక వచ్చిందంటే ఇంకా అస్సలు ఆగేదేలే.
చాలా తక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అందుకనే ఎలా ఉన్న వీడియోస్ అలాగే మేము డేలో స్పెండ్ చేసే వీడియోస్ అన్నీ అలాగే అప్లోడ్ అయితే చేస్తున్నాను.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి కిందకి ఇంకా అసలు వదిలే, చిన్నగా వదిలే, చిన్నగా వదిలే,
సో అదనమాట. ఇంక ఈ రోజు వీడియో అయితే ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే నేను ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Pinky Telugu channel.
చిన్నగా చిన్నగా వెళ్ళిపోయి.
See in the next vlog. Bye.